డెఫినెట్లీ రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తుంది, నేను పర్సనల్ లెవెల్లో మెచ్చుకుంటా. ఎందుకంటే పర్యావరణానికి అత్యంత హాని చేసేటువంటి ఎన్క్రోచ్మెంట్స్ ఇవి. ఏదైతే ఎఫ్టిఎల్ ఉంటుందో ప్రతి ప్రతి చెరువుకి కూడా టీ ఎఫ్టిఎల్ ఉంటుంది, ట్యాంక్ లిమిట్ అంటాం. పూడిక అవుతుంది కదా, అది ట్యాంక్ లిమిట్. బఫర్ జోన్ దాని నుంచి ఇంకొక వంద మీటర్లు అట్లా బఫర్ జోన్ ఉంటుంది చుట్టూత రేడియస్లో ప్రతి చెరువుకి. అక్కడ కూడా ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదు, శాశ్వత నిర్మాణాలు. ఎందుకంటే వాటి వల్ల చెరువు దెబ్బతింటుంది ఫస్ట్. రెండోది అక్కడ పునాది ఎట్లా వేస్తారు, చెరువును మూసేసి పునాది వేయడం ఏంటి? రేపు పొద్దున ఏదైనా చిన్న వరద వచ్చినా మునిగిపోతుంది, భూకంపం వచ్చినా ఫస్ట్ ఊగిపోయి కింద పడిపోద్ది. కిందంతా నేల శాండ్ ఉంటుంది, చెరువు నేల కదా, ఎట్లా వేస్తారు అసలు ఫౌండేషన్ అక్కడ? కానీ ఇట్లా ఆక్రమించేసి కట్టేస్తూ ఉంటారు నాగార్జున అంటే. నాగార్జుననే కాదు, హైదరాబాద్ వ్యాప్తంగా ఎన్నో రకాల కట్టడాలు ఉన్నాయి. వాటి గురించి కూడా డిస్కషన్స్ నడుస్తున్నాయి, వాటి మీద కూడా చర్యలు తీసుకోబోతున్నారు. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఒకటి ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సిన, గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం చాలా హడావుడి చేసింది ఇట్లాగే. ఆ తర్వాత ఆల్మోస్ట్ బుల్డోజర్లు వేసుకుని n convention centre దాకా వెళ్ళి అది క్యాన్సిల్ చేసి వెనక్కి వచ్చేసి నాలుగు రోజుల్లో సమంత అప్పట్లో కోడలుగా ఉంది నాగ చైతన్యకి, సమంత నాగార్జునకి, సమంతకి చేనేత బ్రాండ్ అంబాసిడర్ కింద ఇచ్చారు. అంటే తెర వెనక లాబింగ్ ఏ రకంగా జరుగుతుంది అంటానికి అదొక ఎగ్జాంపుల్. మరి ఇప్పుడు కూడా రేవంత్ సర్కార్ ఆ రకమైన లాబింగ్లు ఏమీ చేయకుండా చాలా జాగ్రత్తగా నిజంగా ప్రజలకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ పని చేస్తున్నారు అనేది ప్రశ్న. ఎందుకంటే హైడ్రాకి పోలీస్ స్టేషన్ రేంజ్ ఇవ్వబోతున్నారు రేవంత్ రెడ్డి. ఇప్పటికే మూడు వందల మందికి పైగా స్టాఫ్ని, మూడు వందల పైగా మంది పైగా పెద్ద పెద్ద అధికారులు, కానిస్టేబుల్ దగ్గర నుంచి ఐఏఎస్ల వరకు, ఐపీఎస్ల వరకు అందరినీ నియమించారు. హైడ్రాకి ఫుల్ పవర్స్ ఇచ్చారు. మరి గతంలో కూడా కేసీఆర్ ఇట్లా ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ ఆపేశారు దాన్ని. ఎందుకంటే ముడుపులు అందాయి పార్టీకి, ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా డబ్బులు అందాయి అనేటువంటి ఆరోపణలు విపరీతంగా వచ్చాయి. సో ఇప్పుడు కూడా అలా చేస్తారా, రేవంత్ స్ట్రాంగ్గా చేస్తారా అనేది ప్రశ్న. చూడాలి ఏం జరుగుతుంది. అయితే ఇలాంటి అంశాల్లో మీరు గతం ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్తే ఇందా చెప్పినట్టు ఆల్మోస్ట్ n convention సెంటర్ని అప్పట్లో కేసీఆర్ కూడా కూల్చబోయారు. కానీ అప్పుడు తెర వెనక లాబింగ్ జరిగిందనే మాట ఉంటుంది. లాబింగ్ చేసుకుని కేసీఆర్ని కాస్త కూల్ చేసుకుని మరి ఎలక్ట్రల్ బాండ్స్ ముట్ట చెప్పారో ఇంకోటి ముట్ట చెప్పారో కానీ కేసీఆర్కి మరి కూల్ చేసుకుని nagarjuna n convention సెంటర్ని జాగ్రత్త కాపాడుకున్నారు. ఆ తర్వాత రోజుకి రెండు కోట్ల అద్దెతో బాగానే సంపాదిస్తున్నారు. ఏడాదికి పదేళ్ల మీద ఏడాదికి మూడు వందల యాభై చొప్పున పదేళ్లలో మూడు వేల ఐదు వందల కోట్లు n convention centre అద్దెకి ఇవ్వడం అది మాత్రమే నాగార్జున సంపాదించారనే మాట వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే బాగా డబ్బున్న వాళ్ళు అక్కడ పనిచేస్తారు. సో ఇప్పుడు లాబింగ్ ఎట్లా వర్కౌట్ అవుతుంది? అప్పట్లో అంటే కేటీఆర్ ద్వారా ఇంకొకరి ద్వారా ఇంకొకరి ద్వారా చేయించి ఉండొచ్చు, చిరంజీవి ద్వారా. మరి ఇప్పుడు ఎలా వర్కౌట్ అవుతుంది? చంద్రబాబు మాత్రమే n convention సెంటర్ని కాపాడగలరు అనేటువంటి పాయింట్లో ఉండడంతో నాగార్జున చంద్రబాబు ద్వారా ఒక రకమైన కాళ్ళబేరం, ఒక రకమైనటువంటి లాబింగ్కి సిద్ధమైనట్టు వార్తలు వస్తున్నాయి. బట్ చంద్రబాబు అయితే ఇలాంటి విషయాల్లో తొక్క కూడా సపోర్ట్ చేయరు అనేటువంటి మాట టీడీపీ వైపు నుంచి వినిపిస్తుంది. మరి ఏం జరుగుతుంది అనుకుంటున్నారు మీరు? చంద్రబాబు నిజంగా లాబింగ్ చేసే వ్యక్తేనా? రేవంత్ రెడ్డితో ఒప్పుకుంటారు అలాంటి వాటికి? లేదా ఆయన అసలు కేర్ చేయరా? మీకు ఏమనిపిస్తుందో కింద రాయండి.